మిత్రులారా, అందరికీ నమస్కారం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోయి దాదాపు ఇరవై నాలుగు గంటలకు పైగా కావస్తూ ఉన్నది. అసలు ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత ఆమె చావులో ఇన్ని వింతలు ఉండటం అనేది ఆశ్చర్యకరం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఏదో సాదాసీదా మనిషి చనిపోయిండు అనుకుంటే, చనిపోయింది అనుకుంటే సరే ఎట్లా ఉన్నది, ఏం చేసింది అనేది పక్కన పెడదాం. కానీ ఒక ఎమ్మెల్యే చనిపోయినటువంటి తీరును ఒక ఇన్వెస్టిగేషన్ ద్వారా దాదాపు ఇరవై నాలుగు గంటలకు పైగా కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు పోలీసులు దాన్ని నిర్ధారణ చేసినటువంటి పరిస్థితి లేదు. అసలు ఆ వెహికల్ ఏదైనా వెహికల్కు గుద్దిందా, గుద్దితే ఎట్లా, ఏ స్పీడ్లో ఉన్నది, అసలు ఎట్లా తాకింది, ఎట్లా చనిపోయింది అనే విషయాన్ని ఇప్పటి వరకు నిర్ధారణ చేయకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. ఒకటి, ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో ఆమెను అంత్యక్రియలు చేయటాన్ని నేను స్వాగతిస్తున్నాం. సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఎమ్మెల్యే గారు అంటే నేను ఎందుకంటున్నా అంటే, ఎమ్మెల్యే చనిపోయినప్పుడు మీరు చూడండి, టెన్ టీవీలో కానీ, టీవీ నైన్లో కానీ, ఇతర ఇతర ఛానల్స్లలో కానీ ఒక్క ఛానల్లో ఒకలాగా ఆమె న్యూస్ను కవర్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఒకరేమో దర్గాకు పూజ కోసం వెళ్ళింది, వచ్చే క్రమంలో యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఒకరు రాస్తున్నారు. ఒకరు గుడికి వెళ్ళింది, వచ్చేటప్పుడు ఇది జరిగిందని చెప్పేసి ఒకరు రాస్తూ ఉన్నారు. ఇంకొకరు గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళింది, వచ్చేటప్పుడు ఇట్లా జరిగిందని చెప్పేసి ఒకరు రాస్తూ ఉన్నారు. వాళ్ళ చెల్లెలేమో టిఫిన్ కోసం వెళ్ళింది, టిఫిన్ చేయడానికి వెళ్ళింది, ఇట్లా జరిగిందని చెప్పేసి ఒకరు రాస్తారు. అంటే ఒక క్లారిటీ ఇప్పటి వరకు రాకపోవడం అనేది విచిత్రం. అయితే ఇంకోటి ఏంటంటే, ఈరోజు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని కాపాడుకోలేనటువంటి ప్రభుత్వం ఎట్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడుతుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంటే మీరు అనొచ్చు, అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం, ఆమె ఆమె యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం వల్ల ఎట్లా కాపాడుతారు బ్రో అని చెప్పేసి మీరు అడగవచ్చు. అంటే ఒక ఎమ్మెల్యే ఎక్సెల్ సిక్స్ కార్లో తిరగడం ఏంది? మారుతి సుజుకి ఎక్సెల్ సిక్స్ కార్లో తిరగటం ఏంది? ఇంకోటి ఏంటంటే డ్రైవ్ డ్రైవర్ కమ్ ఓ పిఏ ఇద్దరు ఒకడేనంట. ఎట్లా అసలు ప్రభుత్వం ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఒక వెహికల్ అరేంజ్ చేసి అట్నే ఒక మంచి ఎక్స్పర్ట్ డ్రైవర్ను అరేంజ్ చేస్తే ఏమైతుండే? ఈరోజు ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి లీడర్ అకస్మాత్తుగా చనిపోవటం వల్ల ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు రెండు లక్షల మంది, రెండు మూడు లక్షల మంది ఎంతమంది ఉన్నారు మరి ఆ నియోజకవర్గానికి సంబంధించి, కానీ ఇన్ని లక్షల మందికి మళ్ళీ ఎలక్షన్స్, ఇతర ఇతర ఖర్చులు, ఆమె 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 పోయినటువంటి లోటునైతే తీర్చలేం కదా.
ఎందుకు ప్రభుత్వం వాళ్ళకు ఒక వెహికల్ అరేంజ్ చేసి ఒక డ్రైవర్ను ఎందుకు అప్పచెప్పలే అప్పచెప్పేటటువంటి పరిస్థితి లేదు? నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎందుకు ఇట్లా సౌకర్యం కల్పిస్తున్నటువంటి పరిస్థితి లేదు? ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే ఆమెది హత్యనా యాక్సిడెంటా కూడా క్లారిటీ వస్తున్నటువంటి పరిస్థితి లేదు. చాలామందికి అనుమానాలు కూడా ఉన్నాయి, ఈమె నిజంగా హత్యనా లేకపోతే యాక్సిడెంటేనా, అనుకోకుండా జరిగిందా అని చెప్పేసి కూడా అనుమానాలు ఉన్నాయి. ఎందుకు అనుమానాలు ఉన్నాయి అంటే ఏదో ఇది ఒక్కరోజు జరిగితే అనుమానం ఉండ ఉండకపోవచ్చు, లేకపోతే సరే యాక్సిడెంట్ అనే అనుకోవచ్చు. కానీ కొద్ది రోజుల క్రితమే ఆమె లిఫ్ట్లో మూడు గంటల పాటు, దాదాపు మూడు గంటల పాటు ఆగిపోవటం, మళ్ళీ వారం రోజులు టెన్ డేస్ క్రితమే యాక్సిడెంట్, హోంగార్డు చనిపోవటం, ఈరోజు మళ్ళీ యాక్సిడెంట్లో ఆమె చనిపోవటం, ఇదంతా చూస్తే విచిత్రంగా అనిపిస్తూ ఉన్నది. నిజంగా ప్రభుత్వం దృష్టి పెట్టి, సరే ఆమె మీ పార్టీ ఎమ్మెల్యేనా కాదా పక్కన పెడదాం, ఒక ఎమ్మెల్యే, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే, ప్రజలు కోరుకున్నటువంటి నాయకురాలు కాబట్టి ప్రభుత్వం దీనిపైన దయచేసి దృష్టి పెట్టి ఆమె చావు కారణం ఏంటి, నిజంగా యాక్సిడెంటా లేకపోతే కావాల్సుకొని జరిగినటువంటి పరిస్థితా ఏందనేది ఒకసారి ఖచ్చితంగా నిర్ధారణ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. దయచేసి కూడా మిత్రులందరూ కూడా మీరందరూ ఆలోచన చేయాలి. చాలామందికి అనుమానాలు ఉన్నాయి, దీని మీద ప్రభుత్వానికి ప్రెషర్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలకు రక్షణ లేనప్పుడు ఎమ్మెల్యేల హత్యలే ఈజీగా జరిగితే, ఒకవేళ అది హత్యనే అనుకుందాం, ఒక నిమిషం పాటు హత్యలే అనుకుంటే, ఒక ఎమ్మెల్యే హత్యనే ఇంత ఈజీగా జరిగితే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంది? కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్గానే తీసుకోవాలి, దీనిపైన దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ ఇది యాక్సిడెంటా హత్యనా నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ టెక్నాలజీ పెరిగింది, యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైలింగ్కు తగిలిందని చెప్పేసి చాలామంది అంటున్నారు. కానీ ఆ వెహికల్ మీద ఏదైతే ఉందో, ఆ ఎక్సెల్ సిక్స్ వెహికల్ మీద ఏదైతే ఉందో అక్కడ సిమెంటు పడింది. సిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది మరి? దానికి రైలింగ్ అయితే సిమెంట్ ఉండేటటువంటి పరిస్థితి లేదు. సరే టిప్పర్ తగిలిందా ఏం తగిలిందా, ఆ టిప్పర్ని అయితే కనుగొనాలి కదా. ఎక్కడనో ఏదో అడవిలోనో జరిగితేనో లేకపోతే ఇంకెక్కడనో జరిగితే అడవులలో జరిగినటువంటి సంఘటనలను కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఈజీగా పసిగట్టి వాళ్ళను అది దొంగతనం జరిగినా ఇంకే జరిగినా ఇంకే జరిగినా ఈజీగా ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో నిర్ధారణ చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మరి ఔటర్ రింగ్ రోడ్లో ఔటర్లో జరిగినటువంటి యాక్సిడెంట్ను ఇప్పటి వరకు ఎందుకు దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు? దయచేసి దీన్ని సీరియస్గా ప్రభుత్వమే స్పెషల్ ఫోకస్ పెట్టి దీని మీద నిర్ధారణ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.